హాయ్ అండి, నేను మీ విజయ సతీష్ని. ఈరోజు నూడిల్స్ చేస్తున్నానండి. నూడిల్స్ కోసం కావాల్సినవి అయితే నూడిల్స్ అండి, క్యాబేజ్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొంచెం అల్లం వేసానండి. ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చండి మీరు. టొమాటో సాసు, ఇదేమో సోయా సాసు, కొత్తిమీర అండి. ముందు ఇలా వాటర్ పెట్టుకోవాలండి, బాగా మరగనివ్వాలి. దీంట్లో ఒక 2 డ్రాప్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత మాత్రమే నూడిల్స్ వేసుకోవాలండి. లేదు అంటే మెత్తగా అయిపోతాయండి నూడిల్స్. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు చూడండి, బాగా మరుగుతున్నాయి కదా, కొంచెం ఆయిల్ డ్రాప్ వేయాలండి. వేసాను, కనిపించింది అనుకున్నానండి మీకు వీడియోలో. దీంట్లో ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ ఉందండి, లాస్ట్లో చెప్తాను మీకు. అది వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా వస్తుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు తెలుస్తుందండి అది ఏంటనేది. స్ట్రీట్ సైడ్ నూడిల్స్లా వస్తుందండి దానివల్ల టేస్ట్. ఒక 2 లీటర్స్ వరకు వాటర్ పెట్టుకున్నానండి. ఒక రౌండ్ ఉంటుంది కదండి నూడిల్స్ రౌండ్, ఆ రౌండ్కి గరిటె పెట్టి కలపకూడదండి, కాసేపు అలా వదిలేసేయాలి ఒక 2 to 3 minutes వరకు. మనకి డౌట్ ఉంటే ఇలా ఒకసారి చాక్తో ఇలా అనుకుంటే సరిపోతుందండి, గరిటె మాత్రం పెట్టొద్దండి. నూడిల్స్ కుక్ అవుతున్నాయి చూడండి, 2 మినిట్స్ వరకు అయింది. ఇంకొక 1 మినిట్ ఉంచి వడపోసుకుందామండి. చూడండి, ఇలా వాటర్ని అంతా స్టెయిన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకున్నాను. ఎప్పుడు కూడా ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకున్నాక చేసేటప్పుడు హై ఫ్లేమ్ మీదే ఉండాలండి స్టవ్, దీనికి అదే మెయిన్ అండి. ఆయిల్ బాగా హీట్ అవనివ్వాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, బాగా తక్కువ అయితే కాదు. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, క్యారెట్ అన్నీ ఒకసారి వేసేసుకోవాలండి. వేసేసుకుని మనం గరిటెతో కలపకూడదండి, ఇలా చేసుకోవాలి గిన్నెని. హై ఫ్లేమ్ మీదే ఉండాలి స్టవ్ అయితే. చూడండి, ఆల్మోస్ట్ ఫ్రై అయినాయి. బాగా ఎక్కువ ఫ్రై అవనివ్వకూడదండి, కొంచెం ఇలా మనం గరిటతో కలుపుకుండా మీకు చూపించడం కోసం పెడుతున్నాను, ఇలా అవుతే సరిపోతుందండి. ఇప్పుడు మనం కుక్ చేసి పెట్టుకున్న నూడిల్స్ వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. స్మోకీ ఫ్లేవర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. దీంట్లో సోయా సాసు, నేను అజినోమోటో వేయట్లేదండి, హెల్త్కి మంచిది కాదని. సాల్ట్ అండి, మీ టేస్ట్కి తగ్గట్టు. ఇప్పుడు టమాటో సాస్ వేస్తున్నానండి.
నేను చెప్పాను కదండి మీకు లాస్ట్లో చూపిస్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి అని. అది ఇదేనండి. ఇదేంటి అంటే మిరియాలు, అనాస పువ్వు ఇలా దంచుకున్నానండి. ఈ చాట్ అనేది, ఇది నూడిల్స్ అనేది టేస్ట్ బాగా రావడానికి ఇదే మెయిన్ అండి. లాస్ట్లో వేసుకోండి ఒకసారి, మీరు ఎప్పుడు వేసుకుని ఉండకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి ఇది. ఇప్పుడు చాలాసేపు ఒక 2-3 మినిట్స్ వరకు ఇలా ఫ్రై, ఇలా హై ఫ్లేమ్ మీద చేసుకున్నప్పుడు చాలా బాగా వస్తాయండి. గరిటె పెట్టకుండా ఉంటే ఇలా పొడి పొడిగా వస్తాయండి. లాస్ట్లో ఇలా కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. ఇంతే అండి, ఎంతో ఈజీగా స్ట్రీట్ సైడ్ నూడిల్స్ అయితే రెడీ అయిపోయినట్టే. చూడండి ఎంత బాగా వచ్చినాయో పొడి పొడిగా. టమాటో సాస్ వేసుకుని సర్వ్ చేసేసుకుంటుమే. మీకైతే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోద్దండి. Thank you అండి. Thank you for watching.